వైద్య ఆరోగ్య శాఖ వైద్య ఆరోగ్య శాఖ వాహనాల ఖర్చు నివేదిక కోరిన మంత్రి సత్యకుమార్ యాదవ్. వైద్య ఆరోగ్య శాఖలో ప్రభుత్వ వాహనాల లభ్యత, వినియోగంపై మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆరా తీశారు. పలు చోట్ల అవసరాలకు వాహనాలు అందుబాటులో ఉండటం లేదని, మరికొన్ని చోట్ల వాహన సేవలను దుర్వినియోగం చేస్తున్నారని తనకు అందిన సమాచారంపై మంత్రి స్పందించారు. వాహనాలు వినియోగంలో నిబంధనలు ఏమిటి? దుర్వినియోగంపై తీసుకున్న చర్యలేంటి? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల వాహన ఖర్చులు ఎంత? తదితర వివరాలు మంత్రి కోరారు. అధికారిక వాహనాల వినియోగాన్ని ఏమా ఇక్కడ సమగ్రంగా పరిశీలించి చేపట్టాల్సిన సంస్కరణలపై వారం రోజుల్లో నివేదిక ఇవ్వాలని కూడా అధికారులను ఆదేశించారు. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగులకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అందుకని మనం ఈ వీడియో అయితే చేసుకుంటున్నాం. సో ఇది మరి ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి, ఈ శాఖకు సంబంధించిన ఉద్యోగులకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.